హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఈరోజు వచ్చేసరికి నా ఫేవరెట్ collection అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని కూడా అనమాట. కొంతమంది నాకు మెసేజెస్ అయితే పెట్టారు, మీ beads jewellery collection చూపించండి అని. సో వాళ్ళ కోసం అయితే ఎస్పెషల్లీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ నా దగ్గర ఉన్న collection నేను ఎలా కస్టమైజ్ చేయించుకుంటాను. నేనైతే ప్రతిదీ డైరెక్ట్ ఏం కొననండి, నేను ప్రతిదీ అయితే కస్టమైజ్ అయితే చేయించుకుంటాను. సో ఫస్ట్ వచ్చేసరికి నేను చూపిస్తాను. ఇది వచ్చేసరికి వైట్ పెరల్స్తో ఇది అటాచబుల్ డిటాచబుల్ అనమాట. డాలర్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. అమ్మవారు వచ్చి చిన్న చిన్న బీడ్స్, సింపుల్గా ఉంటుంది. ఇది మనకి సరికి నాకు 13 గ్రామ్స్ అట్లా అయితే పడింది అనమాట. అండ్ ఇట్లా అయితే వస్తుంది బ్యాక్ హుక్స్. నేను మ్యాక్సిమం అయితే కేడిఎంఏ తీసుకుంటాను, సింపుల్గా ఉండేటట్లు అయితే చూసుకున్నాం. మధ్యలో అమ్మవారు వచ్చేసరికి యాంటిక్. ఇదిగోండి ఇట్లా అయితే ఉంటుంది. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. మనం చిన్న చిన్న అకేషన్స్ వేర్ అట్లా అయితే వేసుకోవచ్చు అనమాట. ఫ్యాన్సీగా పిల్లలు పెద్దలు ఎవరమైనా వేసుకోవచ్చు. అండ్ డాలర్ వచ్చేసరికి మనకి అటాచబుల్ డిటాచబుల్, మనం దీనికే కాదు దేనికైనా సెట్ చేసి కూడా అయితే వేసుకోవచ్చు. మొత్తం అయితే 13 గ్రామ్స్ అట్లా అయితే డాలర్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మేము కస్టమైజ్ చేయించుకున్నాం అనమాట. దీన్ని డాలర్స్ ఈసారి వీడియోలో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. నేనైతే కస్టమైజ్ చేయించాను వీటి డాలర్స్. అది నాకు చిన్న స్టోన్ బీడ్ అయితే ఊడింది కింద డాలర్ కింద, అందుకనైతే ఇచ్చున్నాను అనమాట షాప్లో. సో నెక్స్ట్ టైం అయితే నేను అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది 3 లేయర్స్ అనమాట, ఇట్లా వస్తుంది. నాకు ఈ బీడ్స్ అరౌండ్ 3000 3-4000 అయితే పడ్డాయి. ఇది ప్యూర్ అని చెప్పారు, అందుకని అయితే తీసుకున్నాను. దీని డాలర్ వచ్చేసరికి నాకు 4 గ్రామ్స్ అయితే పడింది. నేను ఈసారి వీడియోలో తప్పకుండా అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా సింపుల్ అండ్ కిడ్స్కి కూడా వేసుకోవచ్చు అనమాట ఇది. అండ్ మనం చోకర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి అయితే చూపిస్తాను. ఇవైతే నేను హైదరాబాద్లో తీసుకున్నాను అనమాట. ఈ బీడ్స్ ఒకసారి మేము ఎందుకో వెళ్తే అక్కడైతే తీసుకున్నాను. నాకు వన్ లైన్ వచ్చేసరికి 1300 ఎట్లా 1600 పడింది ఇది ఓన్లీ సింగిల్ లైన్. సో వాటికి మేము మధ్యలో ఇట్లా gold beads అయితే యాడ్ చేయించాము. సింపుల్గా ఉంటుంది కదా వేసుకుంటే అని, ఏమైనా సింపుల్ శారీస్కి వాటికైతే ఇట్లా అయితే వస్తుంది. ఇవి మనం పార్టీ వేర్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అట్లా వేసుకోవచ్చు, సింపుల్గా ఉండాలి అనుకుంటే. అండ్ ఈ వచ్చేసరికి మనకి మేము 2 గ్రామ్స్ లోపలే అయితే పెట్టించాము అనమాట బీడ్స్ లోపల ఇవన్నీ.
2 గ్రామ్స్ పడ్డాయి మొత్తం బీడ్స్ మాకు, లోపలే పడింది. అండ్ ఇంకొకటి చూపిస్తాను. ఇవి కూడా మేమైతే కస్టమైజ్ చేయించుకున్నాను. ఈ మధ్య తెగ ట్రెండ్ అవుతున్నాయి కదా పెరెల్ జ్యువెలర్స్, పెరెల్స్లో జ్యువెలరీ బీడ్స్ అయితే రష్యన్ బీడ్స్ అనమాట. నేను తెప్పించుకున్నాను నాకు తెలిసిన వాళ్ళతో. ఇవి బీడ్స్ అనేవి అయితే నేనైతే తెప్పించుకున్నాను. మనకి బీడ్స్ అన్నీ ఒకేలా ఉంటాయండి. సో మనం అయితే దగ్గరుండి చూసి అయితే తీసుకోవాలి. ఎట్లా అంటే అట్లా తీసుకున్నా మనకే ప్రాబ్లం అనమాట. అంటే తర్వాత ఫర్దర్గా ఈ బ్లాక్ అయిపోవటం అట్లా అయితే అయిపోతాయి. సో ఈ బీడ్స్ అయితే మేము రష్యన్ బీడ్స్ అని వేరే వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాం, ఇవి వచ్చేసరికి మాకు 10,000 అయితే పడ్డాయి. 6 లైన్స్ అయితే వచ్చాయన్నమాట. మొత్తం 6 లైన్స్ మాకు 10,000 మేము తెప్పించుకున్నాం కాబట్టి. బయట అయితే ఇంకా గోల్డ్ షాప్స్లో కానీ ఇంకెక్కడైనా అయితే ఎక్కువ కాస్ట్ అయితే పడుతుంది. అండ్ ఇవి వచ్చేసరికి సైడ్ మేము నీకు ఎవరికైనా ఇన్ కేస్ కావాలనుకుంటే నేను తప్పకుండా అయితే రిఫరెన్స్ పిక్ అయితే ఇస్తాను. ఇవి వచ్చేసరికి మాకు ఈ డాలర్స్ రెండు వచ్చేసరికి 3 సవర్లు అయితే పడింది. చాలా మేము ఎట్లా ఇచ్చామో అట్లా అయితే యాస్టీస్ చేశారు. మేము అందులో మెయిన్ ఇక్కడ వచ్చేసరికి అంకట్ డైమండ్స్ అయితే వాడమని చెప్పామన్నమాట. ఈ స్టోన్స్కి కొంచెం కాస్ట్ అయితే పడింది అనమాట మాకు. చాలా సింపుల్గా చాలా యూనిక్గా ఎవరైనా వేసుకోవచ్చండి. మనం జెంట్స్ కానీ ఏమైనా వాళ్ళు షరారా అలాంటివి వేసుకున్నప్పుడు కూడా వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ మనం కూడా వేసుకోవచ్చు. సో నేనైతే మీకు చూపిస్తున్నా వేసుకొని. దీనికి ఎప్పుడైనా మనం హెవీగా ఇయర్ రింగ్స్ పెట్టుకొని ఇది ఒక్కటి వేసుకున్నా చాలండి, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇవైతే నాకు బాగా నచ్చుతుంది. సింపుల్గా ఈ నాకు చిన్న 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 ఫంక్షన్స్కైనా చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. ఈవెన్ పట్టు శారీస్ మీద కూడా అయితే ఇలా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ఇది ఒక్కటే మాకు 3 సవర్లు పడింది ఈ రెండు కలిపి. ఈ మట్టుకు మేము విడిగా తెప్పించుకుని అయితే కస్టమైజ్ అయితే చేయించుకున్నాము. రిఫరెన్స్ పిక్ అయితే ఇచ్చామన్నమాట. ఇన్ కేస్ మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే తప్పకుండా నేను రిఫరెన్స్ పిక్ ఇస్తాను. అండ్ మీకు ఒకవేళ మేము చేయించుకున్న వాళ్ళ గోల్డ్ షాప్ డీటెయిల్స్ కావాలన్నా డిస్క్రిప్షన్లో తప్పకుండా అయితే మెన్షన్ చేస్తాను. వాళ్ళు ఆన్లైన్ కూడా చేస్తారండి. ప్రతిదీ మీకైతే అప్డేట్ ఇస్తూ ఉంటారు చేసేటప్పుడు జ్యువెలరీని. సో ఇంకొకటి అయితే చూపిస్తాను మీకు, my most favourite అనమాట. అండ్ ఇది చాలా సార్లు నేను కస్టమైజ్ చేయించాను. ఫస్ట్ వాళ్ళు నేను ఇచ్చిన రిఫరెన్స్ పిక్ యాస్టీస్ అయితే చేశారు. ఇవి డాలర్, ఇవి కూడా అంతే అండి. నాకు ఇది వచ్చేసరికి 12,000 అట్లా పడ్డాయి ఈ బీడ్స్ కాస్ట్. బీడ్స్ ఎప్పుడు సేమ్ ఉంటే అంత ప్యూర్ కాదండి. అన్ఈవెన్గా ఉన్నప్పుడు అవి వాటి ప్యూరిటీ మనకైతే తెలుస్తుంది క్లియర్గా. అండ్ ఆల్సో ఇదైతే నాకు వచ్చేసరికి మొత్తం 6.5 సవర పడింది.
తులం లెక్క అయితే నాకు అంత ఎగ్జాక్ట్గా తెలీదు. మా సైడ్ సవర్ అంటే 8 గ్రామ్స్ అనమాట. 6.5 సవర, 6.5 సవర పైనే పడింది, ఇంకా ఎక్కువే పడింది. బిలో 7, 7 సవర్లకి తక్కువ అట్లా అయితే పడింది. నేను ఇది ఫస్ట్ జస్ట్ నేను రిఫరెన్స్ ఇచ్చాను. ఇచ్చి బాల్స్ వద్దు, వెయిట్ ఎక్కువ అయిపోతుంది అని అనుకున్నా. కానీ ఈ బాల్స్, ఈ gold బాల్స్ అనేది వేసేసరికి లుక్ అయితే వచ్చిందనమాట దండకి. ఇదంతా వచ్చేసరికి నేను స్టోన్స్ అది పనిగా చెప్పి అయితే సేమ్ నేను ఎట్లా ఇచ్చానో అట్లా అయితే నాకైతే కస్టమైజ్ చేసి ఇచ్చారు. నేను వీటి రిఫరెన్స్ పిక్ కూడా ఇస్తాను. అండ్ చాలామంది అనుకుంటారు ఎందుకు ఇంత స్టోన్ వెయిట్ పెట్టాము అని. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎక్కువ gold కూడా పడింది అనమాట దీనికి. 7 సవర్లు అయితే పడింది నాకు ఇది. అండ్ నేను ఇంకొక సజెషన్ కూడా ఏం చేస్తాను అంటే, ఫస్ట్ మీ దగ్గర gold jewellery అంతా ఉండి then only మీరు స్టోన్కి అయితే వెళ్ళండి. అంటే బాగా కొంతమందికి స్టోన్స్ బాగా నచ్చుతాయి కదా, వాళ్ళ వాళ్ళకైతే చెప్తున్నాను, ఫస్ట్ స్టోన్స్కి వెళ్ళకండి. ఫస్ట్ మీ దగ్గర gold అంతా కలెక్ట్ చేసుకున్నాక then, అంటే ఇది ఎక్కువ వెయిట్ పడుతుంది, అందుకని లాస్ట్లో అయితే ఇట్లాంటివి అయితే మీరైతే కస్టమైజ్ చేయించుకోండి. అండ్ వీటికి ఇట్లా ఇయర్ రింగ్స్ కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది కూడా నేనైతే కస్టమైజ్ చేయించుకున్నాను ఇయర్ రింగ్స్ కూడా. వెళ్ళి ఇంకా నేను అంటే ఇట్లా చేయించుకున్నా, అంటే నేను ఈ చాంద్ మాలిని టైప్ అనమాట ఇయర్ రింగ్స్. నేను ఇది కూడా కస్టమైజ్ అయితే చేయించుకున్నాను. ఎందుకంటే ఇలాంటివి అనుకోండి మనకి దేనికైనా సెట్ అవుతాయి. ఈసారి నా ఇయర్ రింగ్స్ collection మొత్తం కూడా మీతో క్లియర్గా చూపిస్తాను. అండ్ నా దండ ఇదైతే నా ఫేవరెట్ అయిపోయింది నా బీడ్స్ కలెక్షన్లో. అండ్ చాలామంది కూడా అడిగారు ఎక్కడ చేయించుకున్నామని. డెఫినెట్గా వాళ్ళ డిస్క్రిప్షన్స్లో అయితే వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చెక్ చేయండి. మోస్ట్ నేను ఇట్లా లాంగ్ జ్యువెలరీకి అయితే మటుకు 916 చేయించుకుంటాను. అయితే ఎలా ఉందో కూడా తప్పకుండా అయితే నా కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ నా దగ్గర ఇంకా కొన్ని ఐడియా. సో దీనికి సేమ్ అనమాట. దీనికి ఇక్కడ గ్రీన్ స్టోన్ ఇప్పించాను, ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉండేటట్టు అయితే కస్టమైజ్ చేయించుకున్నాను. నేను రిఫరెన్స్ పిక్ ఎలా ఇచ్చానో వాళ్ళు ఎగ్జాక్ట్గా అలా అయితేనే చేసి ఎగ్జాక్ట్గా ఇచ్చారనమాట నాకు. ఓన్లీ నాకు ఈ beads, ఈ పెండెంట్ ఇవి అన్నీ కలిపితే బిలో 7 సవర్లకి లోపల అయితే పడింది అనమాట. అండ్ నేను ఇంకా నా దగ్గర beads collection చాలానే ఉంది, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా. ఇదైతే నా ఎంగేజ్మెంట్ కోసం అయితే నేను అసలు అనుకున్నాను, కానీ నా ఎంగేజ్మెంట్ అప్పుడైతే నేను వేసుకోలేకపోయాను. ఎందుకంటే నాకు ఈ లేయర్స్ అనేది వాళ్ళు రాంగ్ ఫిట్ చేసి ఇచ్చారనమాట. సో అందుకని చెప్పి ఆ టైంలో వేసుకోలేకపోయినా నేను చాలా ఫీల్ అయ్యాను. అండ్ ఇదేంటంటే నేను చెప్పిన ఫినిషింగ్ వాళ్ళు నాకు ఫస్ట్లో ఇవ్వలేదు, అన్ఈవెన్గా ఇచ్చారనమాట. ఈ beads అనేవి సెట్ చేయడంలో రాంగ్ చేసేసారు, హడావిడి అయిపోయింది. సో మళ్ళీ ఇచ్చి పంపించాను. అప్పుడు then నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేను అనుకున్న ఫినిషింగ్ వచ్చింది. యాక్చువల్గా నేను అనుకుంది వచ్చేసరికి 6 లేయర్స్ అనమాట. కానీ నేను ఇచ్చిన beads సరిపోయేసరికి నాకు 5 లేయర్స్లో అయితే కస్టమైజ్ చేయించారు. మామూలుగా అయితే ఇది 6 లేయర్స్ అనుకున్నాను నేను, కానీ 6 కానీ 7 కానీ అనుకున్నాను నేను ఇచ్చిన రిఫరెన్స్ పిక్లో. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద నేను ఏ పిక్ని రిఫరెన్స్గా తీసుకున్నాను అనేది కూడా తప్పకుండా అయితే నేను కామెంట్ స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. అండ్ నా దగ్గర beads ఇంకా ఉన్నాయి, కొన్ని నాకు ప్లాన్స్ అయితే ఉన్నాయన్నమాట, వాటి కోసం అయితే కొన్నాను. ఇది వచ్చేసరికి ఒక్క లేయరే నాకు 2000 అయితే పడింది. హైదరాబాద్లో తీసుకున్నాను ఇది. ఇది ఒక్క లేయర్ నాకు 2000 పడింది. ఎందుకు చాలా కాస్ట్ పడింది, 2000 లోపలైతే పడింది. ఈ రెండు ఒకేసారి అయితే నేను తీసుకుంది, ఇద్దరు ఒక దగ్గర తీసుకున్నాను. నాకు షాప్స్ కూడా గుర్తులేవు పడింది. ఇవి అన్నీ నార్మలే అండి. ఇవి మా ఫ్రెండ్స్ నాకు ఊరికనే పంపించారు. జస్ట్ నేను ఈ beads తీసుకున్నప్పుడు వాళ్ళు నాకు ఇవి అయితే సెండ్ చేశారనమాట. నాకు వీటి మీద కూడా కొన్ని ఐడియాస్ ఉన్నాయి. అండ్ వీటితో కూడా మనం మగ్గం వర్క్స్, బ్లౌజెస్ కూడా మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, మంచిగా షైనింగ్ వస్తాయి. వీటితో నెక్స్ట్ ఇంకేమైనా కస్టమైజ్ చేయించుకుందాము అని కొన్ని రిఫరెన్స్ పిక్స్ అయితే సైడ్కి పెట్టుకున్నాను. ఫర్దర్గా అయితే చేపిస్తాను, అప్పుడు తప్పకుండా మీతో అయితే ఆ వీడియోస్ కూడా అయితే షేర్ చేసుకుంటాను. అండ్ ఇది వచ్చేసరికి మేము తిరుమలలో కొన్నాం అనమాట. తిరుపతి దగ్గర ఒక షాప్ దగ్గర అయితే కొన్నాము. ఈ నాకంత క్వాలిటీ ఏం అనిపించలేదండి, అసలు ఇంకా యూజ్ చేయలేదు. జస్ట్ తీపిచ్చి అల్లిచ్చాను. అల్లియటం కూడా వీళ్ళు సరిగ్గా అల్లలేదు, ఇంక అందుకనైతే నేను సైడ్కి పెట్టేసాము. అసలు వేసుకోలేదు, ఇంకా ఎప్పుడు వేసుకోలేదు. అల్లియటంలోనే ఇదంతా పాడైపోయింది, ఇంకా చిక్కు చిక్కులుగా అల్లారు వాళ్ళు. ఇంకా ఇంట్రెస్ట్ పోయింది ఇది వేసుకోవాలని. సో అందుకని సైడ్కి అయితే పెట్టేసాను. అలాగే నా beads jewellery collection మీలో ఎంతమంది నచ్చింది అనేది తప్పకుండా నా కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే నెక్స్ట్ టైం మీకు నా దగ్గర నుంచి ఏం వీడియో కావాలని కూడా తప్పకుండా చెప్తే నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ కొంతమంది అడిగారు నాది రింగ్స్ షార్ట్ వీడియోలో చూసి రింగ్స్ బాక్స్వి. నా రింగ్స్ బాక్స్ వచ్చేసరికి నేను కొన్ని కూడా దగ్గర దగ్గర ఒక 5-6 ఇయర్స్ అయిపోతుంది. మీషోలోనే కొన్నాను నేను కూడా. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆర్ ఎల్స్ మనం సెర్చ్ చేసినా కానీ ఆ రింగ్స్ బాక్స్ అయితే వస్తాయి. అప్పుడు నాకు 150 అట్లయితే పడింది, చాలా తక్కువే పడింది. 120 150 అయితే పడింది, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే తప్పకుండా అయితే దాని లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే నెక్స్ట్ టైం మీకు నా దగ్గర నుంచి ఏ collection కావాలో తప్పకుండా కామెంట్లో మెన్షన్ చేయండి. నా రింగ్స్ collection కానీ, నా ఇయర్ రింగ్స్ collection కానీ ఏది కావాలనేది, ఆర్ ఎల్స్ నా మ్యారేజ్కి వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ అవైనా కావాలన్నా తప్పకుండా అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తాను.